ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ఈరోజు యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ మన ఇండియా వైపు చూస్తాయి. ఎందుకంటే ఈరోజు India Pakistan final Asia Cup match ఏదైతే ఉందో అది ఉత్కంఠభరితంగా జరగనుంది. ఆల్రెడీ లాస్ట్ రెండు మ్యాచ్లు అయితే కనుక మనం గెలవడం జరిగింది. ఈ మ్యాచ్ కూడా గెలిస్తే ఫైనల్స్ మనం దక్కించుకుంటాం. ఇటువంటి మ్యాచ్కి అయితే కనుక ప్రపంచ దేశాలన్నీ ఈరోజు మన వైపు చూస్తున్నాయి. చాలామంది సపోర్టివ్గా ఇండియా కోసం ఎంతోమంది అయితే కనుక మాట్లాడే పరిస్థితి అయితే ఉందో, కొంతమందితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఏదైతే ఇప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి ఫైనల్ మ్యాచ్, అది కూడా ఇండియా పాకిస్తాన్ జరుగుతుంది. అసలు ఏ విధంగా ఉండబోతుంది, అసలు హోప్స్ ఎలా ఉన్నాయి?
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగానే జనరల్గా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటిది ఫైనల్ మ్యాచ్ అనగానే ఆ ఇంట్రెస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంత వేగంగా ఈవినింగ్ అవుతుందా, ఎంత వేగంగా మ్యాచ్ చూద్దామా, ఎంత వేగంగా ఇండియా గెలుస్తుందా, ఆ సెలబ్రేషన్స్ వారిలో గెలిచిన ఆనందం కన్నా ఎక్కువ ఆనందంతో సెలబ్రేట్ చేసుకునే మూమెంట్ ఇది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే. అలాంటి మ్యాచ్కి ఇండియా మన ప్లేయర్స్ ఎలా సిద్ధం అవుతున్నారో ప్రతి భారతీయుడు కూడా అదే విధంగా సిద్ధం అయ్యి ఇది ఆల్ బ్యాటు బౌల్ పట్టుకోరు కానీ టీవీకి అతుక్కుపోయి వాళ్ళ మైండ్ మన మైండ్గా భావించే మ్యాచ్ చూస్తారండి. Really wonderful and we have to enjoy this match this evening.
So strategy ఏ విధంగా ఉంది?
నాకు తెలిసినంత స్ట్రాటజీ ప్రకారం ఫస్ట్ డెఫినెట్గా టాస్ గెలిస్తే బ్యాటింగే తీసుకుంటాం సార్. బ్యాటింగ్ తీసుకొని we put some good runs అనమాట. At least 160, 170 above, it's a good score for us. We can defend that score. So డెఫినెట్గా బ్యాట్స్మెన్స్ మనకు ఓపెనర్స్ కూడా చాలా బాగానే ఉన్నారు, మంచి ఇస్తున్నారు. మిడిల్ ఆర్డర్ కొంచెం ప్రాబ్లం ఉంది. సో మిడిల్ ఆర్డర్ని కూడా కొంచెం రెక్టిఫై చేసుకుంటే డెఫినెట్గా we should make more than 70, 170 runs, then it's good score for us.
So first batting తీసుకోవడం best option.
That is the one of the best option for both teams, I think so.
So batting ప్రకారం ఓకే, మరి బౌలింగ్ ప్రకారం మన ఇండియన్ టీం?
బౌలింగ్లో నాకు తెలిసి మన స్పిన్నర్స్ అద్భుతంగా రాణిస్తున్నారు. బట్ లాస్ట్ మ్యాచ్లో అర్ష్దీప్ సింగ్ కూడా చాలా అద్భుతంగా బౌలింగ్ వేసాడండి. అంటే it's my opinion, బూమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ కూడా ఉంటే ఇద్దరు కూడా death bowlers, they called as death bowlers, చాలా బాగా ఆడుతారు కనుక వాళ్ళు కూడా ఉంటే డెఫినెట్గా మనము ఈ మ్యాచ్ని ఈజీగా గెలవచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ Abhishek Sharma in case of fail అయినట్టయితే స్ట్రాటజీ ఫాలో చేసి విన్నింగ్ ఆప్షన్ ఉండడానికి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
సార్ ఎప్పుడు గేమ్ అనేది 11 మెంబర్స్ గేమ్ అండి, not individual game. First మనం గుర్తుంచుకోవాల్సింది, ఒక అభిషేక్ శర్మ ఆడుతానో, ఒక రోహిత్ శర్మ ఆడుతానో, ఒక విరాట్ కోహ్లీ ఆడుతూనే కాదండి. అది ఇండివిజువల్, అందరూ ఈక్వల్, అందరూ సమిష్టి కృషి ఉంటేనే మ్యాచ్ గెలుస్తాం. So that is the point. అందుకే 11 మంది ఉంటారు, ఒకళ్ళు ఉండరు. సో అభిషేక్ శర్మ ఫెయిల్ అయినప్పటికీ ఇంకో 10 మంది అభిషేక్ శర్మలు ఉన్నారు మనకి. సో వాళ్ళందరూ డెఫినెట్గా ఆడతారు. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, because India Pakistan match కనుక, because recent incidents కనుక. మీకు ఆ ఇన్సిడెంట్స్ నేను మళ్ళీ చెప్పలేను. ఆ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు బ్లడ్ ఎలా మరుగుతుందో అదేవిధంగా ఇండియా ఫైనల్ మ్యాచ్లో కూడా ప్రతి ప్లేయర్ బ్లడ్ అలాగే ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు మనమే ఎంత వాడిని కొట్టాలని కొట్టాలంటే వాళ్ళకి ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి.
సో ఫైనల్గా ఇండియన్ టీంకి ఏం చెప్తారు?
ఫైనల్గా ఇండియన్ టీంకు సీరియస్గా ఈ మ్యాచ్ తీసుకొని ప్రతి భారతీయుడి యొక్క ఆశలు అన్నీ మీ మీదే ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ మ్యాచ్ని 1% కూడా చేజార్చుకునే అవకాశం లేకుండా ఎట్టి పరిస్థితులు గెలిచి మనకు అద్భుతమైన విజయాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మన ఇండియన్ టీంని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much sir. నమస్తే. ఈరోజు జరిగేటటువంటి మ్యాచ్ ఫైనల్స్ ఏదైతే ఇండియా పాకిస్తాన్, సో ఎలా ఉండబోతున్నారు?
నమస్తే అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మ్యాచ్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పాకిస్తాన్ రెండుసార్లు మన మీద ఓడిపోయారు. సో వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసుకునే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో they will learn, వాళ్ళ మిస్టేక్స్ అయ్యి లెర్న్ చేసి మనల్ని వాళ్ళు డెఫినెట్గా అటాక్ చేయడానికి అవకాశం ఉంది. సో క్లోజ్ మ్యాచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే, సో అంటే ప్రజెంట్ మన బ్యాటింగ్ సిచ్యువేషన్స్ అవి ఎలా ఉన్నాయి? అండ్ ఇండియాకి పాకిస్తాన్కి జరిగే మ్యాచ్ అంటే వరల్డ్ టోటల్గా ఇండియా వైడ్ అందరూ చూస్తారు. సో
ఈ రోజు మ్యాచ్ మాత్రం టీఆర్పీ రేటింగ్స్ చాలా హైగా ఉండబోతున్నాయి. బ్యాటింగ్ ఆర్డర్లో మన టాప్ ఆర్డర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే లోవర్ ఆర్డర్ ఇంకా టెస్ట్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళకి అసలు ఇంతకుముందు మ్యాచెస్లో పెద్దగా బ్యాటింగ్ అవకాశం రాలేదు. సో ఒకవేళ పాకిస్తాన్ ఫస్ట్ 6 ఓవర్స్లో మన అభిషేక్ శర్మని, మన ఓపెనర్స్ని, వన్ డౌన్ బ్యాట్స్మెన్ని అవుట్ చేయగలిగితే మన మిడిల్ ఆర్డర్ చాలా ప్రెషర్లోకి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మన ఓపెనర్స్ బాగా ఆడాలి ఈరోజు. మనం స్కోర్ చేస్తున్న స్కోర్ బోర్డు మీద పెట్టాలన్నా మన ఫస్ట్ 3 బ్యాట్స్మెన్స్ కనీసం ఒక 90-100 రన్స్ స్కోర్ చేస్తే then ఇంకా విజయం మన వైపే.
బౌలింగ్ ఆర్డర్ చూస్తే ఏ విధంగా ఉందంటారు?
బౌలింగ్ ఆర్డర్ తప్పకుండా మారుతుంది. లాస్ట్ శ్రీలంకతో ఆడిన మ్యాచ్లోని బౌలర్స్ అంటే బుమ్రా లేరు, వీళ్ళు లేరు. సో బౌలింగ్ ఆర్డర్లో అయితే అసలు ఏ ప్రాబ్లం లేదండి మనకి. మన బౌలింగ్ని వాళ్ళు అంత ఈజీగా కొట్టలేరు. సో ఒకవేళ మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక 180 కానీ బోర్డు మీద పెట్టగలిగితే డెఫినెట్గా విన్. సో ఇది ఇండియా బ్యాటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. India batting versus Pakistan bowling అనుకుందాం మనం ఈరోజు మ్యాచ్.
ఓకే,
బేసిక్గా దాని మీద ఆధారపడి ఉంది.
సో ఫైనల్గా ఇండియన్ టీంకి మీరు ఏం చెప్తారు?
ఇండియన్ టీంకి ఏం చెప్తామంటే 2 సార్లు కుమ్మారు, మూడోసారి కూడా కుమ్మేస్తే కప్పు మంది ఖచ్చితంగా గెలుస్తారు ఈరోజు ఇండియా. అంటే India number 1 team, number 1 team లాగే ఆడుతుంది. So go India, జై హింద్.
Thank you sir. So
అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఈ మ్యాచ్ అనేది, ఎందుకంటే ఏమవుతుందో కూడా తెలియదు. సో లాస్ట్ మ్యాచెస్ చూసిన ప్రకారంగా అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా ఎంగేజింగ్ ఉంటుంది మ్యాచ్ అనేది. సో చూడాలి ఏమవుతుంది అనేసి.
ఓకే. So batting పరంగా చూస్తే
interesting, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండదు. బ్యాటింగ్ పరంగా చూస్తే మాత్రం ఇండియాది బ్యాటింగ్ అయితే చాలా బాగుంది. సో యాజ్ పర్ ఇండియా గెలుస్తుందని అనుకుంటున్నాను.
అభిషేక్ శర్మ తర్వాత అంతగా బ్యాటింగ్ ఆడేవాళ్ళు, అంటే ముందుకు టీంని మ్యాచ్ ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఎవరున్నారు?
అంటే అభిషేక్ శర్మ తర్వాత అంటే శుభ్మన్ గిల్. అంటే అభిషేక్ శర్మ లాగంటే అంత పవర్ హిట్టింగ్ కానీ లేదు. మన పవర్ ప్లే అయినా కావాలంటే వాళ్ళిద్దరు ఉంటే మంచి పవర్ ప్లే స్కోర్ అయితే వస్తుంది. దానికి రాలేదని కదా, కింద బెస్ట్ పవర్ ప్లే స్కోర్ వస్తుంది.
టాస్ మనకు వస్తే బ్యాటింగ్ తీసుకోవడం బెటర్ అంటారా, స్టార్టింగ్ బౌలింగ్ అంటారు?
బౌలింగ్ బెటర్ అనుకుంటున్నాను నేను. ఎందుకు
సో బౌలింగ్ పరంగా ఏ విధంగా ఉంది మన టీం?
అంటే ఏం చెప్తాను సార్, అంటే బౌలింగ్ పరంగా అంటే మనకి బుమ్రా అలాగా ఉంటాడు. సో బుమ్రా తర్వాత మనకి హార్దిక్ పాండ్యా కూడా మధ్య వేస్తున్నాడు 1-2 ఓవర్స్ అనేది. సో వికెట్ టేకర్ బౌలర్ ఇద్దరు కూడా. సో మనకి బౌలింగ్ తీసుకుంటే అంటే ఇద్దరు స్పెల్లోనే పవర్ ప్లే స్పెల్లోనే బాగా ఎంగేజ్ చేయొచ్చు. అంత వికెట్స్ వస్తాయని అనుకుంటున్నాను.
ఫైనల్గా విన్ అయితే మటుకు ఇండియాది అంటారా?
చాలా బాగుంది. ఇండియా అయితే పక్కా అవుతుంది సార్, 99%, 1% పాకిస్తాన్.
ఫైనల్గా ఇండియా టీంకి ఏం చెప్తారు?
ఆల్ the best చెప్తాను సార్ ఇండియాకి, దానికే ఉంది the best ఇవ్వాలి ఇండియా.
ఓకే చిన్న, నీ పేరు?
చైతన్య.
చైతన్య, ఈరోజు India Pakistan final match, so ఎలా ఉండబోతుంది? ఇండియా ఏ విధంగా గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఈరోజు ఇండియా గెలుస్తుంది. ఇంకా ఇండియా చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది. ఎందుకంటే లాస్ట్ 2 మ్యాచెస్ పాకిస్తాన్తో చాలా బాగా గెలిచింది. ఈరోజు కూడా అలాగే గెలిచి కప్ ఎత్తుతుంది అనుకుంటున్నాను.
డెఫినెట్లీ కప్ ఎత్తుందా? So Batting order ఎలా ఉంది మనది?
Definitely. బ్యాటింగ్ ఆర్డర్, ఓపెనర్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే మిడిల్ ఆర్డర్ కొంచెం స్ట్రగ్లింగ్ అవుతున్నారు.
సో నువ్వు చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతున్నావు. సో బౌలింగ్ వస్తే కనుక బౌలింగ్ ఎలా ఉంది ప్రజెంట్?
బౌలింగ్ అయితే ప్రెసెంట్ బాగానే ఉంది. ఇంకా తక్కువ రన్స్కి రిస్ట్రిక్ట్ చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, అభిషేక్ శర్మ కోసం మాట్లాడితే ఏం చెప్తావు?
అభిషేక్ శర్మ ఇప్పుడున్న ఫామ్లోని ఎవరు ఆపలేరు. అదే పాకిస్తాన్తో అయితే లాస్ట్ 2 మ్యాచెస్ పర్ఫామ్ చేశాడు. అలాగే ఈ మ్యాచ్ కూడా పర్ఫామ్ చేస్తాడు లాస్ట్ ఫైనల్స్.
సో ఫైనల్గా ఇండియన్ టీంకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫైనల్గా ఇండియన్ టీం ఏం చెప్పాలనుకుంటే కప్పు తీసుకొని వచ్చి మన ఇండియాలోని రోడ్ ర్యాలీ చేయాలి.
Super super, thank you so much.
Thank you.
So Yesu, ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సో ఏ విధంగా ఉండబోతుంది? చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే బాగా ప్యాషనేట్తో ఆడుతున్నారు, సో ఎలా ఉండబోతుంది?
ఇండియా బాగా ఆడి గెలుస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ రెండు మ్యాచ్లు ఇండియా గెలిచింది కాబట్టి ఈ మ్యాచ్ కూడా ఇండియా గెలుస్తుంది అనిపిస్తుంది.
ఓకే, సో ఎలా ఉంది మన ఆర్డర్ క్రికెట్ అంటే బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ ఆర్డర్ కానీ?
బ్యాటింగ్ ఆర్డర్ అభిషేక్ శర్మ ఇప్పుడు చూసారు కదా ఎలాంటి ఫామ్లో ఉన్నారు, మంచి ఫామ్లో ఉన్నాడు. టాప్ ఆర్డర్ బాగుంది, మిడిల్ ఆర్డర్ కొద్దిగా చూసుకుంటే సరిపోద్ది.
సో టఫ్ ఇస్తుంది అంటారా India?
Tough, very tough.
Tough. So score ఎంత చేయొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
210, 218.
ఓకే, సో ఓవరాల్గా ఇండియా టీంకి ఏం చెప్తారు ఫైనల్గా?
ఆల్ the best. Cup తెచ్చి మన ఇండియాలో T20 world cup ఎలా చేశారో మళ్ళీ ఆ విధంగా చేయాలని అనుకుంటున్నాను.
సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎందుకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్ అని అనుకుంటున్నాను నువ్వు?
వాళ్ళకి మనకి ఇప్పుడు పడదు కాబట్టి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారు కదా మొన్న మ్యాచ్లో, దానికి రివెంజ్ ఇచ్చి ఇస్తే సరిపోద్ది.